Hi, hello, welcome to Z Talks, Zakir Talks. భారతంలో అర్జునుడు గొప్పవాడా, కర్ణుడు గొప్పవాడా? అట్లాగే భారత భారతంలో అశ్వత్థామ క్యారెక్టర్ ఏంటి అసలు నిజానికి? అత అతను ఎటువంటి పనులు చేసేవాడు చేశాడు? అతను మంచివాడా చెడ్డవాడా? ఈ రకమైన చర్చ ఒకటి జనంలో జరుగుతోంది. ఎందుకంటే ఈ భారతం, రామాయణం ఈ ఇవన్నీ కూడా మైథలాజికల్ అని చాలా చాలా ఓల్డ్ వ్యవహారాలు. ఎప్పుడో అంటే I mean ఒక డెబ్భై ఎనభై ఏళ్ళు వయసున్న వాళ్లకు ఆయా సబ్జెక్ట్స్ మీద ఎంతో కొంత అవగాహన ఉండే వ్యవహారం. కానీ ఇప్పటి జనరేషన్కు కూడా వాటిని అంటే టచ్ అంటే వాటిని పరిచయం చేయడానికి సంబంధించి దాన్ని మొత్తాన్ని ఇప్పటి ఈ టెక్నాలజీని ఉపయోగించి దాన్ని మొత్తాన్ని మిక్సప్ చేసి కల్కి అనే సినిమాను నాగ్ అశ్విన్ రూపొందించాడు. దాదాపు ఏడు వందల కోట్లకు పైగా ఖర్చు అయిందని చెప్తున్నారు. ఓకే, కాస్త అటు ఇటుగా అయినా సరే ఉండొచ్చు. ఐదు వందల కోట్లకైతే తక్కువ ఖర్చు కాదు. గ్రాఫిక్స్ కావచ్చు, లేకుంటే దీంట్లో భారీ తారాగణం ఉంది. అంటే హేమహేమీలు ఉన్నారు. భారతదేశంలో పేరు పొందిన నటులు చాలామంది ఉన్నారు. అమితాబ్ బచ్చన్ కావచ్చు, లేకుంటే కమల్ హాసన్ కావచ్చు, ఇట్లా చాలామంది క్యారెక్టర్స్ ఉన్నారు. అండ్ వీళ్ళందరి చేత నటింపజేయడం అనేది ఒక సినిమాలో గొప్ప విషయమే. అండ్ దుల్కర్ సుల్తాన్ ఉన్నాడు, సల్మాన్ ఉన్నాడు, ప్రభాస్ యాజ్ యూజువల్గా హీరో క్యారెక్టర్ ఉంది. అండ్ దీంట్లో ఇంకా విజయ్ దేవరకొండ, ఇట్లాంటి వాళ్ళ తెలుగు ప్రామినెంట్ వాళ్ళు కూడా ఉన్నారు. ప్రముఖ దర్శకుడు రాజమౌళి, అట్లాగే రామ్ గోపాల్ వర్మ కూడా ఒకటి రెండు చోట్ల అట్లా జస్ట్ కనిపిస్తారు మనకు గెస్ట్ రోల్స్లో. సో ఈ సినిమా హిట్టా ఫట్టా అనే దానికి సంబంధించిన చర్చ కూడా ఒకటి జరుగుతోంది. అయితే ఈ సినిమా నిర్మాత అశ్విని దత్ అదృష్టమేమో కానీ సినిమా రిలీజ్కు ముందే దీనికి ఒక పాజిటివ్ టాక్ వచ్చింది. సినిమా రిలీజ్ అయిన మొదటి రోజు నుంచే ఆ పాజిటివ్ టాక్ మౌత్ టాక్గా బాగా విస్తృతంగా వెళ్తుంది. నేను ముందే చెప్పినట్టుగా ఆ మహాభారతంలోని క్యారెక్టర్స్ అంటే ఎవరైతే ఉన్నారో కర్ణుడు, అర్జునుడు, ఇతర క్యారెక్టర్స్ ఏవైతున్నాయో వాళ్లకు సంబంధించిన వివరాలకు గురించి జనంలో చర్చ జరుగుతోంది. అంటే అది ఇది ఎక్కడిది చర్చ అనేది మళ్ళీ ఒక చర్చ వస్తుంది. ఈ చర్చ ఎందుకు జరుగుతుంది అనే దానిపైన మళ్ళీ చర్చ జరుగుతుంది. అప్పుడు ఇది కల్కి సినిమాలో ఫలానా ఫలానా దృశ్యాలు ఉన్నాయని మళ్ళీ ఇదంతా కూడా జనంలో ఒక చర్చ. ఇది సహజంగానే ఈ సినిమా సక్సెస్ ఎక్కువ కావడానికి దారితీస్తున్న అంశాలుగా మనకు కనిపిస్తున్నాయి. ఇప్పటికే ఓవర్సీస్లో మంచి ఆదరణ లభిస్తుంది. దాదాపు వంద కోట్లకు పైగా I mean share వసూలు చేసినట్టుగా కూడా సమాచారం వస్తుంది. అట్లాగే మనకి నైజాంలో అంటే తెలంగాణ ప్రాంతంలో దాదాపు యాభై కోట్లకు పైగా బిజినెస్ జరిగిందని కూడా చెప్తున్నారు. ఆంధ్ర ప్రాంతంలో కూడా స్లోగా పికప్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే అక్కడ టికెట్ల రేట్లను పెంచారు. బహుశా మంగళ బుధవారం తర్వాత ఆ టికెట్ల రేట్లు తగ్గితే ఈ సినిమాకు పాపులారిటీ వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మొత్తం మీద అయితే కల్కి సినిమా దాదాపు మూడేళ్లుగా నిర్మించారు. మూడేళ్ల మూడేళ్ల పాటు శ్రమించి నిర్మించారు. ఈ సినిమా ద్వారా దర్శకుడు నాగ్ అశ్విన్ మన ఇండియన్ డైరెక్టర్స్లో అంటే టాప్ రేంజ్లో ఉన్న వాళ్ళలో ఒకటిగా చేరిపోవడం ఖాయం. ఇప్పటికే ఖరారైపోయింది అది. అంటే తెలుగు నుంచి టాప్ డైరెక్టర్స్గా పేరు పొందిన వాళ్ళలో ఇప్పటికైతే బాహుబలి డైరెక్టర్ రాజమౌళి పేరు ఒకటే తరచూ మారు మారుమోగుతూ ఉంటుంది. సరే, కర్ణాటకకు సంబంధించిన ప్రశాంత్ నీల్ కూడా కేజీఎఫ్ ద్వారా ఆయన ఒక్కసారి రాకెట్ లాగా దూసుకొచ్చాడు. సో ఇప్పుడు ప్రశాంత్ నీల్, రాజమౌళి, ఎస్ఎస్ రాజమౌళి, ఆ తర్వాత నాగ్ అశ్విన్ పేరు కూడా మన భారత సినీ రంగంలో, ముఖ్యంగా దర్శక రంగంలో, దర్శకత్వ రంగంలో పాపులారిటీ పెరిగే ఛాన్సెస్ మనకు కనిపిస్తున్నాయి. అంటే అతను తీసిన పద్ధతి, అంటే టేకింగ్, విజువల్స్, గ్రాఫిక్స్, ఇతర అంశాలు, అట్లాగే దాన్ని నేను చెప్పాను కదా ముందే మైథలాజికల్ ఇష్యూస్ని దాన్ని తీసుకొచ్చి ఇప్పటికున్న ఇప్పుడున్న పరిస్థితులకు అనుగుణంగా ఈ టెక్నాలజికల్ టెక్నాలజీని దాన్ని ఎట్లా మిక్సప్ చేసి తీశారు. ఈ ఇవన్నీ కూడా నిజానికి ఇంటర్నేషనల్ ఇది మన స్టాండర్డ్స్ అంటాం మనం. అంటే కెమెరా వర్క్ కావచ్చు, ఇతర వర్క్ కావచ్చు. సో అంతర్జాతీయ స్థాయిలో అంటే హాలీవుడ్ స్థాయిలో సన్నివేశాలు కూడా మనకు ఈ సినిమాలో కనిపిస్తున్నాయి. అందువల్ల నాగ్ అశ్విన్ తీసిన సినిమాలు బహుశా రెండు మూడు కూడా లేనట్లుంది. ఒకటి మహానటి ద్వారా అతను చాలా పాపులర్ అయ్యాడు.
ఆ తర్వాత ఇప్పుడైతే ఈ సినిమా ద్వారా, కల్కి సినిమా ద్వారా నాగ్ అశ్విన్ గొప్ప దర్శకులలో ఒకరిగా చేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒకటి కమర్షియల్గా హిట్ అవుతుందని చెప్పడానికి మనకు పెద్ద సందే మనం సందేహించాల్సిన అవసరం ఏం లేదు. డెఫినెట్గా కమర్షియల్గా హిట్ అవుతుంది. అండ్ ఈ సినిమా పెట్టుబడి పెట్టిన దానికంటే కూడా చాలా ఎక్కువ రేట్లు డబ్బు మళ్ళీ అశ్విని దత్ అంటే నిర్మాత రాబట్టుకునే అవకాశాలు కూడా లేకపోలేదు. సో అంటే మనము మనకేమనిపిస్తుంది మనకేం కనిపిస్తుంది అంటే ఇప్పుడు ప్రజలకు అంటే ఇప్పటి ప్రేక్షకులకు కావాల్సింది ఏమిటంటే పక్కా వినోదం వినోదం ఈ వినోదానికి కొంత సైన్స్ ఫిక్షన్ లేకుంటే మైథలాజికల్ డ్రామా వీటన్నిటినీ కూడా అందులో అంటే ఇంగ్రీడియంట్స్గా అందులో కనుక మనం వేసి చిత్రీకరించగలిగితే ఎక్కువ మందిని ఆకట్టుకునే అవకాశాలు ఉన్నట్టు అది మరి కల్ప కాల్పనికమే కావచ్చు. అంటే కాల్పనికత అంటాం కదా మామూలుగా. అంటే ఇప్పుడు బాహుబలి లాంటి సినిమా ఉంది, లేకుంటే కొన్ని అటువంటి సినిమాలు ఎందుకు హిట్ అవ హిట్ అయ్యాయి అంటే ఆ సినిమాలు అవన్నీ కూడా మనకు తెలియంది కాదు. రాజులు, రాజ్య రాజరికాలు అండ్ ఆ రాజ రాజరిక కుటుంబాల్లో ఉండే సంఘర్షణలు, హత్యలు, లేకుంటే కుట్రలు ఇవన్నీ కూడా తెలియనివి కావు, అంతకుముందు రానివి కూడా కాదు. రకరకాల యాంగిల్స్లో రకరకాల సినిమాలు వచ్చి ఉండొచ్చు. కానీ ఏ సినిమా అయినా కూడా ఆ సినిమాను తీసే పద్ధతి అంటే ఆ సినిమాకి ఇచ్చే ట్రీట్మెంట్ అంటాం మనం జనరల్గా, ఆ ట్రీట్మెంట్ కావచ్చు, లేకుంటే ఆ సినిమాను విజువలైజ్ చేయడం అంటే ప్రజల్లో అంటే ప్రజల్లో అన్ని రకాల కేటగిరీస్ ఉంటారు. రైతులు ఉండొచ్చు, మహిళలు ఉండొచ్చు, స్టూడెంట్స్ ఉండొచ్చు, అంటే ఒక ఏజ్ గ్రూప్ దాటిన వాళ్ళు ఉండొచ్చు, అరవై డెబ్భై ఏళ్ళు దాటిన వాళ్ళు ఉండొచ్చు, యూత్ ఉండొచ్చు. సో అన్ని వర్గాలను, చదువుకున్న వాళ్ళను, చదువుకునే వాళ్ళను కూడా థియేటర్స్కు రప్పించాలంటే ఈ రోజుల్లో చాలా కష్టం. That be ఇప్పుడు ఓటీటీ విప్లవం నడుస్తుంది. ఈ ఓటీటీ విప్లవం నడుస్తున్న సమయంలో కూడా కల్కి లాంటి సినిమాలు మాత్రమే, వాటి కోసం మాత్రమే ప్రజలు, జనాలు థియేటర్స్కు వెళితేనే మనం సినిమా చూసినట్లుగా ఉంటుంది అనే ఒక ఇంప్రెషన్ రావడానికి డైరెక్టర్ కృషి ఫలించినట్టుగా మనకు అనిపిస్తుంది. Thank you very much.